పేదలకు గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయాలని కోరుతూ సోమవారం సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఏఐటియుసి ఆధ్వర్యంలో నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న సిపిఐ నెల్లూరు జిల్లా సహాయ కార్యదర్శి పోకూరి మాలకొండయ్య మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో పేదలకు గ్రామాలలో ఒకటిన్నర సెంటు, పట్టణాలలో ఒక సెంటు స్థలాలు ఇచ్చారని, ఆ స్థలం పేదలకు ఏమాత్రం సరిపోదని సిపిఐ తరపున పోరాటం చేశామన్నారు. ప్రస్తుత ప్రభుత్వమైనా పేదలకు ఇచ్చిన స్థలాన్ని పెంచి గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు స్థలాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ నిరసన ధర్నా కార్యక్రమం దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం నిరుపేద ప్రజలకు సొంత ఇంటి కల నెరవేర్చే విధంగా చర్యలు చేపట్టాలని ఆయన అన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి పేదలకు రెండు సెంట్ల స్థలాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి పేదలకు రెండు సెంట్ల స్థలాలను. ఇవ్వాలి పేదలకు రెండు సెంట్ల స్థలాలను. ఇవ్వాలి పేదలకు రెండు సెంట్ల స్థలాలను. ఇవ్వాలి పేదలకు రెండు సెంట్ల స్థలాలను.
స్వామి పక్కన.
పట్టణ స్థలాల సెంటు భూమిని, పట్టణ స్థలాల భూమిని.
Okay ma'am,
పట్టణ స్థలాల సెంటు భూమిని, పల్లెల్లో మూడు సెంట్ల భూమిని, పల్లె గ్రామాలలో మూడు సెంట్ల భూమిని, పట్టణ రెండు సెంట్ల భూమిని, పట్టణ రెండు సెంట్ల భూమిని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
అవన్నీ ఆథెంటిక్ అండి. ప్రతి ఒక్కరికి వాళ్ళ లైవ్లీహుడ్ సాగాలన్నా కూడా, లైఫ్ సాగాలన్నా కూడా మోస్ట్ ఇంపార్టెంట్ అనేది ఉండడానికి జాగా, మనం చేసుకోవడానికి ఒక ప్లేస్ ఉండాలి. కాబట్టి మనకి పాలసీ లెవెల్లో కానీ ఇది కానీ ఫాస్ట్గా మూవ్ అయితే కూడా మీ అందరికీ కూడా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. సో ఈరోజు ఇది కానీ ఒక మంచి ఫాస్ట్గా మూవ్ అయితే మేము హ్యాపీనే. అలానే అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కానీ గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ ఎటువంటి లోపాలు, లాక్సిటీ లేకుండా చూసుకుంటాము. Thank you.
నా పేరు బి సురేష్ బాబు, సిపిఐ కందుకూరు నియోజకవర్గ కార్యదర్శి. ఈరోజు సిపిఐ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయం వద్ద పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేయాలని రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు పేదలందరినీ కలిసి మేము అర్జీలు సమర్పిస్తున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో కూడా మేము ప్రభుత్వానికి విన్నవించాం, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని చెప్పాము. కానీ ప్రభుత్వం పెడచెవిన పెట్టుకొని ఒక సెంటు పట్టణంలో, ఒకటిన్నర సెంటు గ్రామాల్లో ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో గ్రామాల్లో ప్రజలకి ఆవులు అవి ఇవి ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి మూడు సెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా పట్టణంలో రెండు సెంట్లు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సిమెంటు, ఇటుక, కంకర ఇవన్నీ రేట్లు పెరిగినాయి. ఇసుక కూడా రాడ్లు కూడా రేట్లు పెరిగినాయి. కాబట్టి ప్రభుత్వం దీన్ని మనుషులు దృష్టిలో ఉంచుకొని ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, అదేవిధంగా సిమెంటు, ఇటుక, కంకర, రాడ్లు ఇవన్నీ ఫ్రీగా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు సబ్ కలెక్టర్ మేడంకి అర్జీలు సమర్పించడం జరుగుతుంది.
నా పేరు బాలకోటయ్య, కందుకూరు నియోజకవర్గ సిపిఐ సహాయ కార్యదర్శిని. ఈరోజు సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్తో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా కందుకూరు ఆర్డీఓ కార్యాలయం ముందు ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నది. సోదరులారా, గత ప్రభుత్వం ముప్పై లక్షలు నలభై లక్షలు ఇల్లు ఇచ్చామని చెప్పారు. తర్వాత అంతకు ముందున్న ప్రభుత్వం కూడా టిడ్కో ఇల్లు కూడా ఇచ్చాము, పంపిణీ చేస్తున్నామని చెప్పారు. మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు పేదలు, ఇంతమంది పేదలు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతుంటే వేల మంది లక్షల మంది మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు. మరి ప్రభుత్వాలు అబద్ధం చెప్తున్నాయా లేకపోతే నిజంగానే పేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏ ప్రభుత్వం మారినా పేదలు పేదలుగానే మిగిలిపోతున్నారు. కనీసం పట్టణాల్లో సెంటు స్థలం కూడా లేని పరిస్థితి ఇప్పటికీ దాపురించిందంటే మనం స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు దగ్గర పడుతున్నా కూడా ఈ రోజు కూడా మన జీవితాల్లో మార్పులు రాలేదంటే ఈ పాలకుల తీరు ఏ విధంగా ఉన్నదో కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, మీరు పార్టీలకు అతీతంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అయినా కూడా పేదల సంక్షేమాన్ని చూడాలి తప్ప వారు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి చూడకూడదని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకనే ఈరోజు ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు ఐదు నెలలు అయినప్పటికీ కూడా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు. కాబట్టి మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అలాగే సిపిఐ నాయకత్వంలో ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చాలని, అందులో భాగంగానే ఈ నివేశ స్థలాలు ఫస్ట్ దశలో ఇవ్వాలని చెప్పి, స్థలం ఉన్న వాళ్ళకి ఐదు లక్షలు ఇంటి నిర్మాణం కోసం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మేడం, కందుకూరు మున్సిపాలిటీలో అనేక మంది పేదలు ఉన్నారు. ఇల్లు లేక, ఇళ్ల స్థలాలు లేక, బాడిగిళ్లల్లో ఉండి బాడిగలు కట్టుకోలేక, బిడ్డలను చదివించుకోలేక బాధపడుతున్నారమ్మా. మా యందు దయ ఉంచి మా మున్సిపాలిటీ వర్కర్లకి రెండు సెంట్లు భూమి, రెండు సెంట్లు భూమి, సెంటు భూమి కూడా లేకుండా బాధపడే వర్కర్లు ఉన్నారు. చాలా మంది కార్మికులు ఉన్నారు, భువన కార్మికులు ఉన్నారు, మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారు, అంగన్వాడీలు ఉన్నారు. చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు మేడం. గతంలో ఇచ్చారు కానీ అవి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చారు కానీ మా బాటు పేదలకు అందలేదు. దయ ఉంచి మా యందు దయ ఉంచి మాకు స్థలాలు ఇస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నానమ్మా.